పట్టణ ప్రజల శ్రేయస్సు కోసం జంతు సంరక్షణ కేంద్రం ఏర్పాటు చేసినట్లుగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. ఈ మేరకు టీఆర్ నగర్ ముప్పై ఐదు లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన జంతు సంరక్షణ కేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జిల్లాలో మొట్టమొదటి జంతు సంరక్షణ కేంద్రం జగిత్యాలలో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కుక్క కాటుకు గురయ్యే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుందని, పెరుగుతున్న కుక్కల సంఖ్య అదుపులో ఉంచేందుకు ఈ జంతు సంరక్షణ కేంద్రంలో ప్రతిరోజు పదహారు కుక్కలకు కుని శస్త్రచికిత్సలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Adavala Jyothi, vice chairman Goli Srinivas, జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి డాక్టర్ నరేష్, కమిషనర్ సమ్మయ్య, స్థానిక కౌన్సిలర్లు దేవేందర్ నాయక్, చాంద్ పాషా, డిఈ యాదగిరి, ఏవో శ్రీనివాస్, కౌన్సిలర్లు, వార్డు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలాగా ఇటు అధికార వర్గాన్ని అటు రాజకీయ వర్గాన్ని ప్రజల్ని అందరినీ ఏకీకరణ చేసి జగిత్యాల నియోజకవర్గాన్ని ముందంజలో నింపడానికి కృషి చేస్తున్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు సంజయ్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. కార్యక్రమంలో భాగంగా వచ్చినటువంటి గౌరవనీయులు శ్రీ ఎం సంజయ్ కుమార్ గౌరవ శాసనసభ్యులు జగిత్యాల గారికి స్వాగతం సుస్వాగతం. అలాగే గౌరవ చైర్పర్సన్ గారు శ్రీమతి అడవాల జ్యోతి లక్ష్మణ్ గారికి స్వాగతం సుస్వాగతం. మా కార్యక్రమంలో ఇప్పుడు మరికొద్ది క్షణాల్లో జరగబోతుంది. మరి ఇది ఒక నిజంగా చెప్పాలి అంటే ఒక అచీవ్మెంట్ అని చెప్పుకోవచ్చు జగిత్యాల మున్సిపాలిటీకి. మరి ఈ జంతు సంరక్షణ కేంద్రం అలాగే ఈ యాంటీ బర్త్ కంట్రోల్ కోసం గౌరవ ఎమ్మెల్యే గారు.
ప్రభుత్వం వచ్చింది, మధ్యలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అప్పుడు కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. trs ప్రభుత్వం వచ్చింది, అప్పుడు కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. అందునుండి పనిచేసే అవకాశం వచ్చింది. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
నాకు కొంత రేవంత్ రెడ్డి గారి కుటుంబంతో ఉన్న అనుబంధంతో మళ్ళీ కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. మరి ఈ రకంగా ఈ ప్రాంతంలో మన జగిత్యాల అభివృద్ధికి పనిచేస్తాం. అల్టిమేట్గా ఏ ప్రజాప్రతినిధి మా కౌన్సిలర్ తమ్ముళ్ళు చాంద్ కావచ్చు, నాయక్ కావచ్చు, మా చైర్మన్ కావచ్చు, అందరి ఆలోచన ఏముంటుంది, మా జయశ్రీ గారికి నా వాడికి ఏం చెప్తున్నా ముప్పై ఐదు కనే ఉంటుంది. ఇప్పుడే ఎప్పుడైనా కలిసి పనిచేద్దామమ్మా, కొన్ని పనులు చేసుకుందామని చెప్పాను. అట్లా మరి మీరు అందరు చూసిండ్రు, ఒక ఎమ్మెల్యే ఒక్కసారి గెలిచిన నేను, ఒకటేసారి మొదట్లో ఓడిపోయాను, ఒకటేసారి. అందులో రెండేళ్ళు కరోనాతో పోయింది. నాకు అవకాశం వచ్చింది, ఎక్కువ చదువుకున్నాను. అరే ఇండ్లు లేవు, పట్టాల కాడ ఇబ్బంది అవుతుంది. నూట పదహారు మందికి రూపాయి ఖర్చు లేకుండా పట్టాలు ఇప్పించినా లేదు. అట్లనే మేము మున్సిపాలిటీలో కలిపినాం. డబల్ బెడ్రూమ్లో నూట యాభై మందికి ఇచ్చినా ఇంకో యాభై నూరు మందికి వస్తాయి. ఎనిమిది వందల ఇండ్లు ఇంకా పంచేట్లు ఉన్నాయి. అట్లనే మరి ఇవాళ నేను మా సోదరి మరి మన కౌన్సిలర్స్ ఏదైతే ఇవాళ ఈ ప్రారంభోత్సవం చేసుకున్నామో ఏది కూడా మనుషులకు వట్టిగా తెలియదు. ఇంతకుముందు ఏం చెప్పిండ్రు, ప్రతి మున్సిపాలిటీకి ఇచ్చారు, కేంద్రం చేయాలన్నది. మేనకా గాంధీ గారు అయితే ఒకసారి నాతో ఫోన్లో మాట్లాడింది, ఏంది ఈడ గొర్రెలు ఏడబడతాడా గవ్వ పడుతుండ్రు, ఇది మంచిది కాదని చెప్పి. వారు మంత్రి ఉండ్రి, వారి ఆలోచన, మోడీ గారి ఆలోచన, మన ముఖ్యమంత్రి అప్పుడు కేసీఆర్ గారి ఆలోచన, అందరం కలిసి దేశమంతా పెట్టాలనుకున్నారు. కానీ సాధ్యం కాలే. ఎక్కడైతే స్థానిక నాయకులు ఆలోచన కొద్దిగా ముందుకేసి కష్టపడతారో అక్కడ సాధ్యమవుతుంది. సిద్దిపేటలో harish rao గారు సిద్దిపేటలో harish rao గారు ఇట్లాంటి కేంద్రాన్ని ఎప్పుడో ప్రారంభించారు. అప్పుడున్న మున్సిపల్ చైర్మన్ గారు తీసుకొని కొంతమంది కౌన్సిలర్స్ కూడా నేను పిలిస్తే వచ్చారు. నేను పోయినా, పోయి చూసి ఆ బిల్డింగ్ చూసా. అరే మరి సిద్దిపేటలో harish rao సార్ చేస్తే తను పెద్ద లీడర్, కానీ చిన్న కొద్దిగా వచ్చినా మరి మనం ఎందుకు చేయొద్దు? మా ఇంగ్లీష్లో ఉంటుంది అన్నట్టు మేము చదువుకునేటప్పుడు ఆపరేషన్లు చేస్తే పెద్ద డాక్టర్ పెద్ద ఆపరేషన్ చేసినంటే ఇక్కడున్న మనం ఎందుకు చేయొద్దు? వెన్ ఆయన కూడా మనిషే కదా, when one can do we can do అని ఒకటి ఉండాలి. harish rao గారు చేసినప్పుడు మరి పెద్ద లీడర్ కాబట్టి ముందుగా చేస్తే మనం వెనకాలన్నా చేయాలి కదా అని చెప్పి మరి ఆడ చూసి వచ్చినాం. అప్పటి నుంచి అదే ఉండే. డాక్టర్ నరేష్ గారు వేదిక పైన లేకుండా డి రాజేశ్వర గారిని కూడా మర్చిపోవద్దు. వారు సమిష్టిగా కృషి చేసి ఈనాడు అప్పుడున్న మున్సిపల్ చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్, ఇక్కడ స్థానిక పెద్దలు, ఎందుకంటే ఇక్కడ సహకారం లేకపోతే కూడా ఇక్కడ వెటనిస్టోలు కాదు, మీరు కూడా సహకరించారు. ఆప్ భీ మదద్ కరే, ఆప్కి భీ శుక్రియా. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి దీనివల్ల కుక్కల బెడద గురించి రోజు ఒక వీడియో వస్తుంది. ఇంతకుముందు చెల్లె చెప్పింది, డాక్టర్ సాబ్ చాలా స్పష్టంగా చెప్పింది, చాలా భయంకరంగా ఉన్నది. మరి ఏం చేయాలి కుక్కలు? అంతకుముందేమో మరి లేకుంటే ఏడికెళ్ళి వచ్చినాయి అంటే అంతకుముందు గింత తిండి ఎక్కడిది, గిన్ని చికెన్ సెంటర్లు ఎక్కడి, అన్నం బారేస్తాం అసలు అవతల అన్నం పరబ్రహ్మ స్వరూపం అని ఒక్క మెతుకు కూడా కింద పడేయకపోదురు. ఇవాళ ఏడికలు తెచ్చుకోడు, ఏడ వారేసుడు, హోటళ్ళ ముందు చూస్తుంది అసలు తిండి దొరకనాడు తెలుస్తుంది. పాతలు నడితే చెప్తారు, తాతలు నడుగురు ఒక్క గిత్త వారేస్తారా, ముద్ద కూడా వారేయరు. కానీ మన దగ్గర అట్లా అలవాటు అయిపోయింది. ఆ కుక్కలకు కూడా అంతకుముందు ఏదైనా కలిపి పెడితే ఆడిన అట్లా పెట్టు నేరం.
కానీ ఏదో చేస్తున్నారు కథ మొత్తానికి లేకుండా. ఇప్పుడు అవత్తే కడుపు నిండా చికెన్ దొరకబట్టే, వాటికి ఇంకేమో దొరకబట్టే, మటన్ పేగులు దొరకబట్టే, మన ఇంటి చుట్టూ ఒక దావత్ అయిందంటే ఫంక్షన్ హాల్ కాడికి పోతే ఓ ఆటో నిండా మిగిలిన వారే పడతాయి పిల్లలు, కడుపు నిండా దొరకబట్టే. కాబట్టి మరి ఏం చేయాలి? ఆలోచనలో పుట్టింది ఇట్లాంటి అనిమల్ కేర్ సెంటర్. మరి ఇవాళ అనిమల్ కేర్ సెంటర్ నేను మొట్టమొదట సిద్దిపేటలో చూసిన. ప్రభుత్వం చాలా మున్సిపాలిటీలకు ఇచ్చింది, ఇప్పుడే చెప్పారు పక్కనే కోరుట్ల మెట్పల్లి ఇచ్చింది.